ఇది ప్రకృతివ్యవసాయం అనేది ఖచ్చితంగా మనం చేయాలి. ఎందుకంటే ఖర్చు తగ్గించుకోవడం ఒకటే కాదు, ఈ రోజున పరిస్థితుల్లో మనకి కరోనాలో అందరికీ తెలుసు రెసిస్టెన్స్ పవర్ ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇప్పుడు మనం కెమికల్గా యూజ్ చేయడం వలన మొక్క నుంచి ఇంత సీడ్ ట్రీట్మెంట్తో నుంచి లాస్ట్ వరకు తీసేంత వరకు ఎన్ని రకాల పెస్టిసైడ్స్ వాడుతున్నాం, ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ వాడటం జరుగుతుంది. వాటిలో కొన్ని రకాల పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ కొన్ని అందులో ఉండిపోతున్నాయి, ఆ పంటలో ఉండిపోతున్నాయి. దాన్ని మనం తీసుకోవడం వలన మనకు కూడా రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతూ ఉంది. ఈజీగా మనం ఏదైనా డిసీజ్కి ఎఫెక్ట్ అవుతున్నాము. సో అదొక స్ట్రాంగ్ పాయింట్ నేను దీన్ని కంటిన్యూ చేయడానికి. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి కృష్ణ, మాది వద్దిరెడ్డిపల్లి గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. రెండు వేల ఇరవై ఒకటికి ముందు నేను నా ప్రొఫెషన్ టీచింగ్ ప్రొఫెషన్ అండి. అంటే డిఫరెంట్ కార్పొరేట్ స్కూల్స్లో నేను చేశాను. నాది ఎంఎస్సి బిఎడ్. సో ఫిజిక్స్ ఫౌండేషన్లో నేను వర్క్ చేస్తూ వచ్చాను. నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి వ్యవసాయంలో పూర్తిగా కన్వర్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే నాన్నగారు పాస్డ్ అవే, ఈ passed away two thousand twenty one. కాకపోతే అంతకుముందు రోజుల్లో నాన్నగారు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు చేశారు, అవగాహన ఉంది ఎలా ఏంటి అనేది. ఒకవేళ ఫ్యూచర్లో ఉద్యోగం రాకపోతే, లేదంటే నీకు చేయడం ఇంట్రెస్ట్ లేకపోతే, ఇవి ఇప్పుడు అవగాహన ఉంటే రేపు ఈజీగా నువ్వు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి నాకు ప్రతి విషయంలో అవగాహన కల్పించారు. ఆ అవగాహనతో ఇప్పుడు నా మా మదర్ సపోర్ట్ చేస్తున్నారు, ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను చేసుకుంటా చేసుకురావడం జరిగింది. నేను the fifth year నా ఎక్స్పీరియన్స్ ఇందులో కూడా. So partial to seed to seed వెళ్ళాలనే కాన్సెప్ట్ తోటి ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు హార్టికల్చర్ సంబంధించి ఒక ఏడు ఎకరాలు కొబ్బరి మొక్కలు ఉన్నాయి, అందులోనే మామిడి మొక్కలు ఉన్నాయి. వీటి వరకు సీడ్ టు సీడ్ మనం ప్రకృతి వ్యవసాయంలో చేయడం జరుగుతూ ఉంది. పచ్చిరొట్ట వేయడం కానివ్వండి, ఇంటర్ క్రాప్స్ వేయడం కానివ్వండి, ఒకదానికొకటి ఎకో సిస్టమ్ డెవలప్ అవడం వలన కూడా మాకు దీనికి సంబంధించి పెట్టుబడి తగ్గుతూ ఉంది. సో మంచి రిజల్ట్ అయితే ఉంది.
ఇది ఇరవై ఎకరాల క్షేత్రం అండి. ఇందులో ఏడు ఎకరాలు కొబ్బరి తోట, అందులోనే మామిడి మొక్కలు ఉన్నాయి. ఈ కొబ్బరి తోటలో మళ్ళీ వెజిటేబుల్స్ ఇంటర్ క్రాప్స్ ఉంటాయి. మేము ఇక్కడ రెగ్యులర్గా వేసేది వంగ వేస్తాము, టమోటా ట్రై చేస్తున్నాము, బెండ, కాకర, దోస, బీర ఇవన్నీ కూడా వెజిటేబుల్ సెక్షన్ అంతా కూడా మనం ఇందులో ఇంటర్ క్రాప్స్గా వేస్తున్నాము. మిగతా పొలం వచ్చేసి మాది గ్రౌండ్ నట్ మేజర్ క్రాప్స్ అండి. ఖరీఫ్ మొత్తం కూడా గ్రౌండ్ నట్ ఉంటుంది. రబీలో చామదుంపలు, స్వీట్ పొటాటో, పచ్చిమిర్చి ఇవి మా ఏరియాలో ప్రధాన పంటలు. మేము కూడా ఫాలో అవుతాం. పిఎండిఎస్ వేసిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత మనం భూమిలోకి కలిగి ఉండడం జరుగుతూ ఉంది. తర్వాత పంట వేయబోయే ముందు ఒక పదిహేను రోజుల ముందు ఘనజీవామృతం తగిన మోతాదులో మనం వేసుకోవడం జరుగుతూ ఉంది. విత్తన శుద్ధి, బీజామృతం విత్తన శుద్ధి చేస్తాం. ఆ తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ద్రవ జీవామృతం స్ప్రే చేస్తున్నాము. ఆ మధ్య మధ్యలో ఏదైనా అవసరమైతే కషాయాలు, దశపర్ణి కషాయము, గ్రోత్ ప్రమోటర్గా ఫిష్ అమైనో యాసిడ్ ఇవన్నీ స్ప్రే చేసుకోవడం రెగ్యులర్గా చేసుకుంటే మనం జబ్బు వచ్చిన తర్వాత స్ప్రే చేయటం కన్నా రాకముందే నివారణ చర్యగా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఇందులో మనం చూడవచ్చు. పిఎండిఎస్ చల్లడం వల్ల మనకి ఏంటంటే మా నేలలో చాలా మంచి మార్పులు కనిపించినాయి. ముందు ఫస్ట్ మాది శాండీ సాయిల్ కాబట్టి, ఇసుక నేల కాబట్టి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరిగింది. దానివల్ల ఎర్రలు కూడా, వానపాములు కూడా వాళ్ళ పాపులేషన్ పెరిగింది. సో ఆటోమేటిక్గా పాపులేషన్ పెరిగిందంటే, ఎర్త్ వామ్స్ పాపులేషన్ పెరిగిందంటే ఆటోమేటిక్గా మనకి ఆ ఆర్గానిక్ కార్బన్ పర్సంటేజ్ కూడా పెరుగుతూ వచ్చింది. సో దీనివల్ల ఏంటంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది మాకు. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలో ఉన్నాము. నేను మాతో పాటు ఇక్కడ లోకల్ ఏరియాలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులను కలుస్తున్నాను. మేము కలిసి డిస్కస్ చేసుకుంటున్నాము. ఏ పద్ధతిలో చేసుకుంటే మనం బెస్ట్ రిజల్ట్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో డిస్కస్ చేసుకుని జరుగుతూ ఉండు. మిగతా రైతులకు కూడా చెప్పేది ఏంటంటే ఇలా సంఘటితంగా చేసుకోవడం వల్ల మేము నా ఇన్ఫర్మేషను ఎక్స్చేంజ్ చేసుకోగలుగుతున్నాం. రైతు నిలబడాలంటే ఖర్చులు తగ్గించుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖర్చులు తగ్గించుకునే మార్గం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయమే. సో మెల్లమెల్లగా, ఒక్కసారి కాకపోయినా మెల్లమెల్లగా అయినా సరే కొంచెం కొంచెంగా ముందు పార్షియల్ స్టార్ట్ చేద్దాం. పార్షియల్గా స్టార్ట్ చేసి మార్పులు చేసుకుంటూ మెల్లమెల్లగా టార్గెట్ ఫిక్స్ చేసుకొని దాని పరంగా మనం కంప్లీట్గా సీడ్ టు సీడ్ ప్రకృతి వ్యవసాయంలో మారితే మనం అందరం బాగుంటాం అనేది నా ఉద్దేశం.